Audio Jungle.
Hi అండి, నమస్తే. నేను మీ కమల. Welcome to Kamala Vantinti Ruchulu. ఈరోజు మనం ఆంధ్ర ఫేమస్ టిఫిన్ అయినటువంటి దిబ్బ రొట్టె అయితే మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఈ టిఫిన్ అయితే నేను ఈరోజు మీకు చేసి చూపించబోతున్నాను. మరి దీనికి కావాల్సిన పదార్థాలు, ముందుగా మనం ఇడ్లీ పిండి అయితే రెడీ చేసుకోవాలండి. ఇడ్లీ పిండి తెలుసు కదండి అందరికీ. ఒక కప్పు మినపగుళ్ళకి రెండు కప్పులు ఇడ్లీ రవ్వ వేసి దీన్ని అయితే ముందుగా ప్రిపేర్ చేసుకున్నాను. దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుని ఇడ్లీ పిండిని అయితే కలుపుకోవాలి. ఇడ్లీ పిండి మనకి కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకుని కొంచెం లూజ్గా అయితే కలుపుకోవాలి. లేదు కొంచెం పిండి లూజ్గా ఉంది అనుకుంటే వాటర్ అయితే జస్ట్ ఓ టూ టేబుల్ స్పూన్లు సాల్ట్ కలిసేలాగా వేసుకుని ఇడ్లీ పిండిని అయితే నేను చూపిస్తున్నాను చూసారు, ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక బాండి పెట్టుకుని దాంట్లోకి ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ అయిన తర్వాత ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఇడ్లీ పిండి, దీన్ని అయితే దీంట్లో కొద్ది కొద్దిగా మనం వేసుకుందాము. ఇక్కడ ఇడ్లీ పిండితో వేసుకుంటున్నాం కదండి, దీన్ని మనం ఇలాగ కడాయిలోనే కాకుండా పెద్దగా ఎక్కువ మందికి వచ్చేలాగా పెద్ద దాకలో కూడా వేసుకోవచ్చు అండి, పెద్ద రొట్టె కింద కూడా వేసుకోవచ్చు. నేను ఆ వీడియో నేను మళ్ళీ తర్వాత పెడతాను మీకు. ఇప్పుడైతే ఇలా దలసరిగా వేసుకోవాలి. మనకి ఎంత దలసరి అయితే కావాలో అంత మందంగా మనం వేసుకోవడమే పిండి. లేదు కొంచెం పలచగా కావాలంటే పలచగా వేసుకోవాలి. దిబ్బ రొట్టె అనేది కొంచెం మనకు మందంగానే ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత దీన్ని పదిహేను నిమిషాలు పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు కూడా మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టకూడదండి, మాడిపోయి లోపల ఉడకకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకుని కుక్ చేసుకుందాం. ఓకే అండి, మనం ఇరవై నిమిషాల తర్వాత ఈ మూత అయితే తీసి చూద్దాము. ఓకే, చూస్తున్నారు కదా, మనకు మంచిగా కాలింది, చుట్టూ బాగా ఎర్రగా కనిపిస్తుంది చూసారు. ఎలా కాలాలండి, మనం ఉడికిందా లేదో చెక్ చేసుకోవాలంటే మన ఫింగర్స్తో కానీ చేతితో కానీ ఇలా పట్టుకుని చూసినప్పుడు మనకి చేతికి ఎటువంటి పిండి అంటకుండా ఉంటే కనుక మనకు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టే అండి. ఎడ్జెస్ కూడా చూడండి చాలా బాగా ఎర్రగా వచ్చినాయి కదా. ఈ విధంగా కాలిన తర్వాత మనం ఒక గరిటెతో తీసుకుంటూ మనం దీన్ని సెకండ్ వైపు టర్న్ చేసుకుందాము. మనం ఒక కడాయిలో వేసుకున్నాం కాబట్టి ఈ విధంగా మళ్ళీ రెండో వైపు కూడా కాల్చుకోవచ్చు. అలా కాకుండా పెద్దగా దాకలు పెద్ద రొట్టె కింద వేస్తే ఒక సైడ్ కాల్చుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, మంచిగా రెడ్ కలర్లో బాగా వచ్చింది కదా. దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు మూత పెట్టి వెనక వైపు కూడా కాలనిద్దాము.
ఓకే అండి, మనం ఎంతో టేస్టీ అయినటువంటి ఆంధ్ర ఫేమస్ టిఫిన్ అయినటువంటి దిబ్బ రొట్టె అయితే మనం ప్రిపేర్ చేసుకున్నాం. చూస్తున్నారు కదండి, మంచి కలర్ఫుల్గా అయితే వచ్చింది, క్రిస్పీ క్రిస్పీగా ఉంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.